ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఓకే, ఇలా సింపుల్గా వచ్చారు, ఒక స్టెప్ ఇది.
మరి
సరే, Fine fine.
మాట్లాడుకుందాం, ఫ్లోలో వేద్దాం.
So ఎలా ఎంజాయ్ చేస్తున్నారు సక్సెస్ని?
సక్సెస్ని సంక్రాంతి ఎంత వైభవంగా ఉంటుందో, సంక్రాంతి ఎంత సెలబ్రేటెడ్గా ఉంటుందో, సక్సెస్ని కూడా అంతే సెలబ్రేట్ చేసుకుంటున్నాను.
ప్రతి సంక్రాంతి మీదేనా అండి?
ప్రతి సంక్రాంతి నాదే కావాలి అని అనుకోను, ప్రతి సంక్రాంతిలో నాది ఉంటే చాలు అనుకుంటాను.
ఓకే, సంక్రాంతికి మీకు ఉన్న రిలేషన్ ఏంటండి? అంటే అందరికీ అదొక పండగ, మీకు ఇంకొంచెం స్పెషల్ కదా. సో సంక్రాంతి అనగానే మీకు మనసులో కదిలే ఆ మాట కానివ్వండి, భావం కానివ్వండి.
సంక్రాంతి అంటే it's like చిన్నప్పుడైతే మన బంధువుల ఇంటికి వెళ్ళటం, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళటం, అక్కడ పిండి వంటలు ఆడుకోవటం, గాలిపటాలు, ఇలాంటి గేమ్స్ అట్లా ఉంటుంది. అండ్ ఒక స్టేజ్కి వచ్చాక సంక్రాంతి అంటే it's like cinema. So Telugu సినిమాలు అద్భుతమైన సినిమాలన్నీ సంక్రాంతికి రిలీజ్ అవుతూ ఉంటాయి. సో పండగతో పాటు సినిమాలను కూడా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. సో ఆ స్టేజ్ నుంచి రోజు నేను డైరెక్ట్ చేసిన సినిమాలు కూడా సంక్రాంతిలో ఒక భాగం అవటం అనేది చాలా ఎగ్జైటింగ్ ఉంది.
సో ఈ సంక్రాంతి కూడా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు, ఎలా అనిపిస్తుంది
చాలా సంతోషంగా ఉంది. That megastar Chiranjeevi గారితో
మెగాస్టార్తో?
ఒక డ్రీమ్ కమ్ ట్రూ లాంటి మూమెంట్ ఇది.
భలే కుదిర్చారండి కాంబో నయనతారని మెగాస్టార్ని. ఎందుకంటే చాలామంది ఊహించుకున్నారు ఈ కాంబో ఉంటే బాగుంటుందని మూవీ రాకముందు.
యా
బట్ ఆ పేరుని అలా స్క్రీన్ మీద చూస్తూ ఉంటే మాత్రం అందరూ అబ్బా కెమిస్ట్రీ అదిరిందని మాట్లాడుకుంటున్నారు. సో మీకు వెంటనే తట్టిన పేరు నయనతారనే అండి?
యాక్చువల్గా ఈ కథలో చిరంజీవి గారిని కాన్ఫిడెంట్ చేసే character Sasirekha, most powerful role. దానికి ఎవరెవరు అని చెప్పి చాలా పేర్లు పెట్టుకున్నాం, కానీ ఎక్కడా కూడా ఆయన ఇమేజ్కి మ్యాచ్ అయ్యేలా, సో ఆయన ఎదురుగా నిలబడి ఒక వేలు చూపించి మాట్లాడాలంటే కూడా ఒక ఇమేజ్ ఉన్న అమ్మాయి అయితే బాగుంటుంది అని చెప్పి అనుకుని ఫైనల్గా నయనతార గారిని అప్రోచ్ అవ్వడం జరిగింది.
యా,
సో నయనతార గారికి ఫోన్ కాల్ ఒక 15 minutes story చెప్పాను. సో ఆవిడ ఫస్ట్ కథ వినగానే ఇమీడియట్గా I'm in the project అనేది. ఆ తర్వాత టెక్నికాలిటీస్ అన్ని ఫినిష్ చేసుకొని అమ్మాయి ఎంటర్ అయింది అండ్ అంతే సపోర్ట్ చేసింది. అండ్ సినిమాలు యాక్ట్ చేయటం, ఆ క్యారెక్టర్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళటం, ఇదే కాకుండా అరుదుగా తను అంటే యాక్చువల్గా ప్రమోషన్స్ కూడా అంత ఇంట్రెస్ట్గా తనకనుకో ప్రిన్సిపల్స్ ఉన్నాయి. బట్ ఈ సినిమాకి ఏంటంటే శశిరేఖ అనే పాత్ర ఆడియన్స్కి బాగా దగ్గర అవ్వాలి, ఎందుకంటే ఈ కథ అమ్మాయి బాగా ఎగ్జైట్ అయింది.
అవును అవును,
So in that way we can do అని ఒక చిన్న ఒక తన ప్రిన్సిపల్ని ఒకటి పక్కన పెట్టి ఈ సినిమా వరకు మాత్రం she did that.
రావటమే ప్రమోషన్స్తో వచ్చారు. అదే అనిల్ రావిపూడి కోసమా లేకపోతే మెగాస్టార్ చిరంజీవి కోసం?
సినిమా కోసం.
సినిమా కోసం అంటారు.
నా అంటే అన్ని సినిమాలు ఇంపార్టెంటే, బట్ ఈ సినిమాలో ఏంటంటే నా శశిరేఖ రోల్ is like చెప్పాను కదా, మోర్ పవర్ఫుల్ అండ్ కనెక్టింగ్గా ఉంటుంది.
పవర్ఫుల్.
So in that.
okay.